మనలో ప్రతి ఒక్కరికి ఒక సినిమాని థియేటర్లోనే చూడాలి, ఆ ఎక్స్పీరియన్స్ మనం అనుభవించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాగే మన హీరోలకు కూడా వాళ్ళు నటించిన సినిమాల్ని వాళ్ళ ఫ్యామిలీతో సినిమా హాల్లో చూడాలనుకుంటారు. కానీ అలాంటి ఎక్స్పీరియన్సే మన నానికి లైఫ్ లాంగ్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయింది. నాని జెర్సీ సినిమా రీ రిలీజ్ అయింది. ఈ సినిమాని చాలా మంది చూశారు. అలాగే ఆ సినిమా డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి, నాని, ఆయన ఫ్యామిలీ సుదర్శన్ థియేటర్లో రీ రిలీజ్ కి వెళ్లారు. నాని కొడుకు అర్జున్ కి 6 సంవత్సరాలు. జెర్సీ సినిమా చూడడం అదే ఫస్ట్ టైం. ఆ సినిమాలో ఇంటర్వెల్ ముందయ్యే మ్యాచ్ అయ్యాక వాళ్ళ నాన్న ఇన్నింగ్స్ చూసిన నాని అర్జున్ కి స్టాండింగ్ అవర్స్ ఇచ్చే సీన్ ఉంటుంది కదా, ఆ సీన్ వచ్చే టయానికి థియేటర్ లో ఉన్న ఆడియన్స్ అందరూ నాని వైపు తిరిగి సేమ్ అలానే లేచి నిలబడి స్టాండింగ్ అవర్స్ ఇచ్చారు నాని గారికి. పక్కన ఆయన కొడుకుండి అంతమంది ఆడియన్స్ ఆయనకి రెస్పెక్ట్ ఇస్తుంటే 6 సంవత్సరాల అబ్బాయికి ఏమీ అర్థం కాక నాని వైపు చూశాడు. తన కొడుకు చూసిన ఆ చూపు నాని గారికి ఇప్పటికీ గుర్తుందంట. అదే నానికి ఇప్పటికీ బెస్ట్ థియేటికల్ ఎక్స్పీరియన్స్. యాక్టర్ గా తన కొడుకు ముందు గర్వించదగ్గ విషయం కూడా అదే అంట. ఎంతైనా నాని మనందరి హీరో, కానీ ఒక తండ్రికి మాత్రం తన కొడుకు తన తండ్రిని నిజమైన హీరోగా ఫీల్ అయితేనే ఆ తండ్రికి నిజమైన హీరోయిజం అంటే. ఈ విషయం తండ్రి స్థానంలో ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.